ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
సార్, అరచేతిలో ఈ రంగును బట్టి, వేళ్ల పొడవును బట్టి, వాటి వేళ్ల యొక్క సందులు బట్టి ఏదన్నా డిఫరెన్సెస్ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయి. అరచేతి యొక్క ఆకారమే మనం డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కటి. అరచేయి యొక్క పరిమాణమును బట్టి వేరుగా 6 రకాలుగా విభజించాము. ఇవన్నీ అంటే విస్తృతమైపోతుంది, మన ఇంటర్వ్యూలో చెప్పాలంటే విస్తృతమవుతుంది. అయితే పరిమాణం గురించి అడిగారు కనుక వేళ్ళు అరచేతి యొక్క ఈ భాగము కలిసి మనం అరచేయి భావాలు అంటాం. మనం 3 భావాలు అంటే వేళ్ళ ఇక్కడ ఈ దిగువ నుంచి పై వరకు ఉండేటువంటిది ఒకటి, ఈ మధ్యలో ఈ బొటనవేలు మూలం నుంచి ఇలాగ అడ్డుగా ఒక గీత గీసినప్పుడు ఇది ఒక భావము, ఈ అడుగుది ఒక భావము. ఏమిటంటే అవి అరచేతిలో భావాలంటే మానసిక భావము, వ్యాపార భావము, ప్రాపంచిక భావము అని 3 భావాలు మనం అంచనా వేస్తాం. ఈ అరచేయి మొత్తం పొడవుని ఇది 4 భాగాలుగా, ఇది 3 భాగాలుగా, ఇది 3 భాగాలుగా తీసుకుని ఆ రేషియోలో ఉంటే పొడవు ఆ వ్యక్తి మానసిక భావము, వ్యాపార భావము, ప్రాపంచిక భావము సరి సమానంగా ఉండి అతని జీవితం సక్రమంగా నడుస్తూ ఉంటుంది. అంటే మానసిక భావం అంటే ఏమిటంటే ఈ వేళ్ళు పొడవుగా ఉండేటువంటి వ్యక్తి ప్రపంచము, కళలు, గౌరవము, ఆదరణ, శాస్త్రాలు, ఆధ్యాత్మిక భావాలు ఇలాంటి వైపు వెళుతూ ఉంటాడు. అంటే బయట సమాజము వైపు సామాజిక సేవ ఇలాంటి దృక్పథాన్ని కలిగి ఉంటాడు. అదే ఈ వ్యాపార భావము, వ్యాపార భావం అంటే ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి. ఆ వ్యక్తి తను ఏది చేసినా తనకు అంటూ ఏముంటుంది, ఇతరులకి ఎంత ఉంటుంది అనేటువంటి ఆలోచనలో ఉంటాడు. ఇది పెరిగిపోయిందనుకోండి, వ్యాపారం తనకి కావలసినటువంటి దాని గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటాడు. అంటే కొలతలు. ఇది మూడవది ప్రాపంచిక భావము. అంటే ప్రపంచం ఈ దైనందిన జీవితంలో శారీరక సుఖం కోసం అతను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. అంటే ఈ భావము పెరిగిపోయి ఉన్నటువంటి వ్యక్తులు తన స్వసుఖం, అందం, తన అలవాట్లు, ఆహారం, విహారాలు తన సౌఖ్యం కోసమే చూసుకుంటాడు. కుటుంబంలో మిగిలిన వాళ్ళ గురించి కూడా పట్టించుకోడు. మీరు చూస్తూ ఉంటారు, ఎక్కడైనా ఒక వ్యక్తి ఉంటాడు, అతను తిరుగుతూ ఉంటాడు, సినిమాలకు వెళ్తూ ఉంటాడు, షోకులు చేసుకుంటూ ఉంటాడు, చక్కగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు, వ్యసనాలకు లోనవుతాడు. ఇంట్లో పిల్లల్ని కానీ భార్యని కానీ లేకపోతే ఇంటి బాధ్యతలను కానీ పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాడు. మీరు గమనించండి కావాలంటే.
చాలామంది ఉన్నారు సార్ ఈ రోజుల్లో. స్వతహాగా తనకై తను ఆనందిస్తాడు, తనకై తను ఇండిపెండెంట్గా ఉండాలని ట్రై చేస్తాడు.
అంతే. అది అది అంచేత అటువంటి వ్యక్తిని అరిచే చూస్తే ఈ భావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ భావాల్లో వ్యత్యాసం వచ్చినప్పుడు మనం దాన్ని రేఖల యొక్క లక్షణాలను బట్టి, గ్రహస్థానాల యొక్క లక్షణాలను బట్టి మనం దాన్ని ఎలా సరి చేసుకోవాలి అనేటువంటిది ఆలోచన చేయాలి. శాస్త్రం చెప్తుంది. మనం సరి చేసుకోవటానికి, మన కర్మను మనం సరి చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనం మనసు దాని మీద పెట్టినప్పుడు. ఏం చేతంటే భగవంతుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి నువ్వు నీ ఆలోచన మార్చుకో అని చెప్పాడు. ఆయన మార్చుకున్నాడా?
మార్చుకోలేము.
మార్చుకోలేదు. అంటే మార్చుకోవాలని కోరుకుంటే మారుతుంది. అర్జునుడి దగ్గర చెప్పాడు. అర్జునుడు కూడా ఆ మమకారానికి లోనే యుద్ధం చేయనంటే నువ్వు యుద్ధం చెయ్యాలి అని చెప్పాడు. అక్కడ మార్చుకున్నాడు అర్జునుడు. ధృతరాష్ట్రుడు మార్చుకోలేదు. అంటే ఒక వ్యక్తి యొక్క మానసికమైనటువంటి ఆ లక్షణాన్ని మార్చడానికి ఎవరు ప్రయత్నం చేసినా స్వతసిద్ధంగా అతనిలో ఆ భావజాలం మార్పు వస్తేనే ఆ వ్యక్తి వికాసం పొందుతాడు. ఇది చెప్తుంది ఆ శాస్త్రం. అలాగే వ్యసనాలు ఇవన్నీ ఈ ప్రాపంచిక భావం చెప్పుద్ది. ఇది బాగా పెరిగిపోయినటువంటి వాడు అటువైపు లాగుతూ ఉంటుంది. మన కర్మ ఏం చేస్తుందంటే ప్రారంధంలో వచ్చినటువంటి కర్మగతమైనటువంటి అంశము, కొంతమంది సమాజ సేవ, ఇంట్లో ఉన్నాయన్నీ ఖర్చు పెట్టి సమాజం వైపు చూస్తారు. వాళ్ళు వ్యక్తిగతమైనటువంటిది కుటుంబం గురించి ఆలోచన చేయరు. వాళ్ళు ఆహార వ్యవహారాల గురించి కూడా, అలంకరణ గురించి కూడా పట్టించుకోరు. సమాజం అని తిరుగుతూ ఉంటారు. వాళ్ళు సైంటిస్టులు అంటాం మనం. కొంతమంది శాస్త్రవేత్తలు వాళ్ళు కనీసం వాళ్ళు తిన్నారో ఉన్నారో కూడా చూసుకోకుండా సమాజానికి ఏదో చేయాలని అటువంటి వాళ్ళ యొక్క మానసిక భావం హెచ్చుగా ఉంటుంది. ఖచ్చితం ఇది. నేను అనేక వందల వేల చేతుల్ని అబ్జర్వ్ చేసినప్పుడు అయితే ఏది కూడా విపరీత భావన మనకి మంచిది కాదు. అది స్వతసిద్ధంగా మనం ఉన్నదాన్ని మనం ఖచ్చితంగా మార్చుకుని చక్కగా మనం జీవితాన్ని క్రమ పద్ధతిలో పెట్టుకోవచ్చు. దానికి ఈ శాస్త్రం ఎంతగానో సహకరిస్తుంది.